నాపై ఉదయించే నీ మహిమ కిరణాలు కనుమరుగాయెను నా దుఃఖ దినములో కృపలను
క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులరా, ప్రతి శనివారం ఆదివారం ప్రకటన గ్రంథ వర్తమానాలు వస్తున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు వినవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. అందులో ప్రకటన గ్రంథం 13వ అధ్యాయము చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం కాబట్టి చాలా జాగ్రత్తగా వినవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. పిల్లరా, 13వ అధ్యాయంలో ఉన్నటువంటి లేఖన భాగాలను మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. 11 నుంచి 18 వచనాల వరకు అందులో రాయబడిన విషయాలు చాలా ఉన్నాయి. అయితే ఈ సందర్భంలో దేవుని యొక్క వాక్యము 16వ వచనంలో ఉన్నటువంటి విషయాలు ధ్యానం చేద్దాం. 17వ వచనంలో ఉన్నటువంటి విషయాలు కూడా అందులో కలిసి ఉన్నాయి కాబట్టి ఆ రెండు విషయాలు చదువుకుందాం. మరియు ఆ మృగము యొక్క ప్రతిమ మాట్లాడినట్లును, ఆ మృగం యొక్క ప్రతిమకు నమస్కారం చేయని వారిని హతము చేయనట్లును, ఆ మృగం యొక్క ప్రతిమకు ప్రారంభించుటకై వానికి అధికారము ఇవ్వబడెను. కాగా కొద్దివారు కానీ గొప్పవారు కానీ ధనికులు కానీ దరిద్రులు కానీ దాసులు కానీ స్వతంత్రులు కానీ ఆ ముద్ర వేయించుకోవాలని బలవంతం చేస్తూ ఉన్నది అన్నమాట. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో లేఖన భాగాల్లో మీరు మాట్లాడి బలపరచమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని మనము చదువుకున్నట్లయితే ఇక్కడ ఆ మృగము యొక్క ప్రతిమకు నమస్కారం చేయని వారిని హతము చేయనట్లును అని చెప్పింది. చెప్పడిన మాట చూస్తూ ఉన్నాం. 17వ వచనంలో వారు కొద్దివారైనా గొప్పవారైనా ధనికులైనా దరిద్రులైనా ఎవరైనా వారంతా కూడా వారి ఆహారం కొరకు సాతాను దగ్గరికి రావాల్సిందే అన్న మాట చూస్తూ ఉన్నాం. అంటే ఆ దినాల్లో కూడా, ఆ కరువు సమయాల్లో కూడా దేవుని యొక్క మాట వినేవారిని దేవుడు సంరక్షిస్తాడు అన్న విషయాలను కరువు కాలంలో అబ్రహాము మొదలుకొని మనము యేసు ప్రభు కాలం వరకు కొంతమందిని మనము చూచాం. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, భయపడకూడదు. అయితే ఈ ప్రతిమకు ప్రాణం వస్తుందని బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ఎలా ప్రాణం వచ్చినదో అది మంత్రప్రయోగం, అపవాది యొక్క పని. ఎందుకనగా ఫరో కాలములో అక్కడ ఫరో కూడా కొన్ని సర్పాలను చేశాడు. ఆ సర్పాలను మోషే యొక్క సర్పము మింగివేసినట్టుగా చూస్తూ ఉన్నాం. అనగా మోషే దగ్గర కర్ర ఉన్నది. ఆ కర్ర కింద పడవేయగానే పామైనట్టుగా, దాన్ని పట్టుకోగానే అది కర్ర అయినట్టుగా చూడగలం. ఆ కర్రతో ఏ విధంగా మోషే తన కార్యాలు జరిగించాడో ఆ విషయాన్ని మనము చూచాం. ప్రియులరా, ఆ విషయాలు జ్ఞాపం చేసుకున్నప్పుడు అక్కడ ఫరో కూడా తన మంత్రజ్ఞుల చేత కొన్ని సర్పాలను ఉత్పత్తి చేసినట్టుగా పుట్టించినటువంటి విధానాన్ని చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మోషే కాలంలో అనగా మరో సందర్భంలో దేవుడు అక్కడ కొన్ని సర్పాలను, ఒక నెహుష్టాన్ అంటారు కదా, ఆ ఇత్తడి సర్పాన్ని చేసినటువంటి విధానము మోషే కాలంలో అది కూడా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ విధంగా వాడికి ఏ విధంగా శక్తి ఉన్నదో చూస్తున్నాం. ఈ అధికారం ఎవరిచ్చారనగా దేవుడిచ్చాడు. ఎందుకనగా దేవుని బిడ్డలకు అది పరీక్ష టైం, పరిశోధించే విధానం. అందుకే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనంలో లోకమంతటి మీదికి రాబోయే శోధనా కాలముందు నేను నిన్ను కాపాడుతాను అంటే అక్కడ విడబడిన వారు ఎవరైతే ప్రభువుని ఎరుగుతారో వారికి అది శోధనా కాలము అని మనము గమనించాలి. ప్రియులరా, ఇక్కడ ప్రభువు రాకడ వరకు ఇంకా చంపబడేవారు ఉన్నారు అన్న విషయాన్ని మనము జ్ఞాపం చేసుకోవాలి. ఎట్లనగా ఇక్కడ 6వ అధ్యాయం 11వ వచనం, ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 11వ వచనంలో దేవుని వాక్యం, తెల్లటి వస్త్రం వారిలో ప్రతి వానికి ఇవ్వబడెను, మరియు వారి వలనే చంపబడు వారి సహా దాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తి అయ్యే వరకు ఇంకా కొంచెము కాలము విశ్రమింపవలనని వారితో చెప్పుమనెను అని చూస్తూ ఉన్నాం. ప్రియులారా, జ్ఞాపకం చేసుకుందాం. ఏమిటి ఈ మాట అని అంటే, ఇంకా లెక్క ఉన్నది, వారితో పాటుగా మరణించేవారు అంటే బలిపీఠం దగ్గర ఈ పరిశుద్ధులు మొరపెడుతున్నారు. ఎందాక, ఎంత సమయము, ఎందాక, ఎప్పుడు తీర్పు అని వారు మొరపెడుతున్నారు. అలాంటి సందర్భంలో ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని చూస్తున్నాం. వీరి యొక్క మాటలు ఏమిటి అనగా, ఇక్కడ ఇంకా కొంతకాలమని దేవుడు యోహానుకు తెలియపరుస్తున్నాడు. ఇంకా మరణించేవారు ఉన్నారు, మరణించాలి. అయితే ఇక్కడ మన దేవుని యొక్క వాక్య భాగాన్ని గమనించినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియులారా, ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 16వ వచనంలో మృగానికి లేక ప్రతిమకు ఎవరైతే నమస్కారము చేయలేదో వారిని హతము చేసేటువంటి అధికారము ఆ క్రూర మృగానికి ఉన్నట్టు విధానాన్ని చూస్తూ ఉన్నాం. సముద్రం నుంచి వచ్చిన క్రూర మృగం అది ప్రతిమ. ఇక్కడ మరో క్రూర మృగము సాక్ష్యం ఇస్తుంది ఆ ప్రతిమ గురించి. ఇవన్నీ మనం ధ్యానం చేసాము. మన మేలు కొరకై మరలా నేను జ్ఞాపం చేస్తూ ఉన్నాను. ప్రియులరా, జ్ఞాపం చేసుకుందాం. అయితే గమనించండి, ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 11వ వచనంలో చెప్పిన రీతిగా ఏ విధంగా అక్కడ వారు నమస్కారం చేస్తూ ఉన్నారో, ఏ విధంగా దేవుని కోసం వారు జీవించి ఉన్నారు, 6:11లో ఏ విధంగా దేవుని కోసం జీవించి ఉన్నారో వారు హతసాక్షులైపోయారు. ఇంకా ఇంకా మరణించేవారు ఉన్నారని 6:11లో చెప్పబడినటువంటి లేఖన భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. 6:11లో ఇంకా మరణించేవారు ఉన్నారు అని ఇక్కడ దేవుడు యోహానుకు తెలియపరిచాడు. ఆ వాక్య ప్రకారముగా ఇక్కడ 13వ అధ్యాయం 16వ వచనములో ఇక్కడ ఈ అపవాది వారిని చంపివేస్తున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం, గమనించండి. అయితే దేవుడిచ్చిన అధికారం ఎందుకనగా యోబు గ్రంథం 1వ అధ్యాయం 12వ వచనంలో యోబు గురించి అపవాది యోబు దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ యోబు గురించి ప్రభు ఏం చెప్పాడంటే, సమస్తాన్ని నీకు ఇస్తూ ఉన్నాను, కానీ అతన్ని మాత్రం నువ్వు ఏమి చేయొద్దు అన్నాడు. అతన్ని ముట్టవద్దు అన్నప్పుడు ముట్టేదానికి వీలు లేకుండా పోయింది, ముట్టలేదు. ఆ తర్వాత అపవాది వెళ్ళి మరలా మరలా పెడతాడు. సమస్తాన్ని కోల్పోయినా కూడా అతడు నిలవగలడు, కాబట్టి అతని దేహాన్ని ఒకసారి నాకు ఇవ్వమంటు. అయితే ప్రాణాన్ని ఇవ్వలేదు, కానీ అతని దేహాన్ని నీకు ఇస్తున్నానని యెహోవా దేవుడు ఆ అపవాదికి సైతానికి అప్పచెప్పినటువంటి విధానం చూస్తూ ఉన్నాం. అక్కడ కూడా చంపే విధానం ఇవ్వలేదు. పిల్లల చంపే విధానంలో యోబు 7 కుమారులు, 3 కుమార్తెలు చనిపోయారు. వారు కూడా ఈ గుంపులే ఉన్నారు. అనగా ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం ఆ 11వ వచనంలో భక్తుల గుంపులో వారు ఉన్నారు. ఆ తర్వాత దేవుడు వారిని పిల్లల్ని ఇస్తాడు, యోబుకు పిల్లల్ని ఇస్తాడు, అంటే కుమార్తెను కుమారుని ఇస్తాడు. అది మంచిదే. ప్రియ దేవుని బిడ్డలారా, మొత్తం 20 మంది పిల్లలని చెప్పాలి. ఏదేమైనా దేవుని వాక్యాన్ని మనం గమనించినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విధంగా దేవుడు అపవాదికి వారిని అప్పచెప్పినట్టుగా చూస్తున్నాం. ఈ విషయం ఏమిటి అంటే, దేవుడు ఆత్మకు ప్రాధాన్యత ఇచ్చాడు కానీ శరీరానికి ప్రాధాన్యత ఇవ్వలేదు. ఎందుకనగా మత్తయి సువార్త 10వ అధ్యాయం 28వ వచనంలో ఒక మాట చెప్పాడు. ఏమిటనగా, మీరు దేహాన్ని చంపేవాడికి మీరు భయపడండి కానీ ఆత్మను చంపేవాడికి మీరు భయపడకూడదు అని చెప్పాడు. ఈ విధంగా ఆ మరణం అన్నది లోకానికి వస్తున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, భక్తులు ఎంతోమంది మరణించారు. కయీను చేతిలో నీతిమంతుడైన హేబెలు మరణించారు. ఇలా వారి యొక్క మరణాలు మనం చూస్తూ ఉన్నాం. అయితే యిర్మీయా గ్రంథములో ఒక మాట రాయబడింది. 26వ అధ్యాయం 23వ వచనంలో ఏమి రాయబడి ఉన్నదనగా, ఊరియా అనేటువంటి ఒక యాజకుడు ఉన్నాడు. ఆ యాజకుణ్ణి ఏం చేశారంటే, వాళ్ళు అంటే యెహోయాకీము కదా, ఆ యెహోయాకీము రాజు ఆయన్ను చంపివేసినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథములో యిర్మీయా గ్రంథం 26వ అధ్యాయం ఇక్కడ 23వ వచనం నుంచి మనం చూస్తున్నాం. వారు ఐగుప్తులో నుండి ఊరియాను తీసుకుని వచ్చి రాజైన యెహోయాకీమునొద్ద చేర్చగా అతడు ఖడ్గముతో అతన్ని చంపి సామాన్య జనుల సమాధిలో అతని కళేబరమును వేసెను అని చూస్తున్నాం. హేబెలు మరణించాడు. ఇలా భక్తులు అక్కడక్కడ కొన్ని సందర్భాల్లో భక్తులు హింసించినప్పుడు దేవుడు వారు అద్భుతాలు చూసేలాగానే చేశాడు. కొన్ని సందర్భాల్లో నీతి నిమిత్తం భక్తులు మరణించినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. యిర్మీయాను దేవుడు కాచి కాపాడినాడు. కానీ యెహోయాకీము చేతిలో అంటే ఊరియా అనేటువంటి ఆ యాజకుడు మరణించినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. అది మాత్రమేనా? క్రొత్త నిబంధన గ్రంథంలో ప్రియ దేవుని బిడ్డలారా, మార్కు సువార్త 6వ అధ్యాయం 27వ వచనంలో అక్కడ బాప్తిస్మికుడైన యోహాను హేరోదు చేతిలో మరణించినట్టుగా చూస్తున్నాం. హేరోదియ నాట్యమాడి తన కుమార్తెను పంపించి యోహాను తల నరికి నా దగ్గర తీసుకుని రమ్మన్నాడు. కాబట్టి ఆమె నాట్యమాడినప్పుడు అక్కడ ఆమె హేరోదును వారి తల్లి ప్రేరేపణ బట్టి ఏమడిగినది? యోహాను తల. యోహాను తల కొట్టినట్టు విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, మనము అపొస్తలుల కార్యం 12వ అధ్యాయం 2వ వచనంలో యాకోబును హేరోదు హతమార్చినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. అదే రీతిగా భక్తుల గురించి మనం చూస్తే ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో ఉన్నటువంటి లేఖన భాగాలు అంటే ఏ విధంగా తన భక్తులు మరణించారో అన్న విషయాన్ని చూస్తూ ఉన్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం ప్రియ దేవుని బిడ్డలారా 17వ వచనం నుంచి, రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కోయబడిరి, శోధించబడిరి, ఖడ్గము చేత చంపబడిరి. ఎవరనుకున్నా వీళ్ళంతా దేవుని బిడ్డలు ఈ విధంగా మరణించినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. గమనించండి. చివరికి యేసుప్రభు దగ్గరికి రాగానే యేసుప్రభు వారు అనగా మనము ఆ అపొస్తలుల కార్యములు 3వ అధ్యాయం 15వ వచనంలో జీవాధిపతిని మీరు చంపి తిరిగాని ఆయన క్రీస్తు ఆయనను ఆ దేవుడు ఆయన మృతులను లేపెను అన్న విషయాన్ని చూస్తున్నాం. గమనించండి, 16వ వచనం చాలా ముఖ్యమైన విషయం. అనగా ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 16వ వచనంలో ప్రతిమకు ఎవరైతే నమస్కారము చేయలేదో వారిని ఈ క్రూర మృగము హతమార్చినటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. అందుకే భక్తుల జీవితంలో కొందరిని దేవుడు కాపాడాడు, కొందరిని మరణానికి అప్పజెప్పాడు. యేసుప్రభు వారి శిష్యుల్లో 12 మంది ఉంటే వారిలో 10 మందిని జ్ఞాపకం చేసుకుంటాం. అలా యూదా ఇస్కరియోతుని మనం అక్కడ పక్కన పెట్టినట్లయితే ప్రియులారా, అనగా 10 మందిని జ్ఞాపకం చేస్తున్నాడు. 10 మంది హతసాక్షులు అయిపోయినటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. యోహాను మాత్రం 11వ వాడుగా, అంటే యోహాను జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన దేవుడు కాచి కాపాడినటువంటి విధానం చూస్తున్నాం. వారిని కాపాడలేక కాదు, యేసుప్రభు వారు ఎలా మరణమయ్యాడో వారు కూడా మరణం కావాలి. ప్రియులారా, భక్తులు ఎంతమంది హతసాక్షులుగా భూమి మీద హతము చేయబడాలో అది దైవ నిర్ణయం, అది దేవుని యొక్క ఏర్పాటు. అందుకే 3వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం అక్కడ 11వ వచనంలో ఇంకా మరణించేవారు ఉన్నారు, వారి లెక్క పూర్తి కావాలి అని అన్నప్పుడు ఆ పూర్తి లెక్క ఇక్కడ ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 16వ వచనంలో చూస్తూ ఉన్నాం. ప్రియులారా, వారు దేవునికి సాక్షులు. వారి జీవితాలు ప్రభు కోసం ఇచ్చారు. ప్రభు కోసం వారు బ్రతుకుతూ ఉన్నారు. ప్రభు కోసం వారి జీవితాలు ఇచ్చినట్టుగా చూస్తున్నాం. మరణపు యొక్క రుచి భక్తులే కాదు, దేవుడు యేసుక్రీస్తు లోకానికి వచ్చి ఆయన కూడా మరణించిన విధానాన్ని మనం చూస్తున్నాం. ఆయన ఎందుకు వచ్చాడంటే ప్రాణము పెట్టడానికి వచ్చాడు. ఎవరి కోసం ప్రాణం పెట్టడానికి వచ్చాడనగా నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చాడు. ఈ విధంగా ఆయన తన ప్రాణాన్ని పెట్టినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, కొద్దివారు కానీ గొప్పవారు కానీ, ధనికులు కానీ దరిద్రులు కానీ, దాసులు కానీ స్వతంత్రులు కానీ, ఎవరైనా తన కుడి చేతి మీద కానీ, తర్వాత నొసటి ఎందు కానీ, ఆ కుడి కాలు మీద కానీ ఎక్కడైనా ఆ ముద్ర ఉన్నట్లయితే వారికి ఆహారం ఇవ్వబడును. ఎవరైతే మృగానికి మొక్కరు, ప్రతిమకు మొక్కరు, ఆ ముద్ర ఎవరైతే వేయించుకున్నారో వారికి ఆహారము లేదు అని మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, నమస్కరించిన వారిని చంపివేసినట్టుగా చూస్తున్నాం. ప్రియులరా, ఈ విషయంలో మనము షద్రకు మేషాకు అబేద్నెగోని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతిమకు నమస్కారం చేయలేదు వారు. దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 17-18 వచనంలో వారు అన్నారు, మా దేవుడు రక్షించినా రక్షించకపోయినా రాజే ఈ ప్రతిమకు మేము నమస్కారం చేయమని చెప్పారు. అలా మనం ఉండాలి. అలా ఉన్నప్పుడే మనం నిత్యరాజ్యానికి వెళ్ళగలం. ఏది ఏమైనా సంఘం ఎత్తబడినది, విడవబడినటువంటి వారికి ఈ ముద్ర వారికి సంబంధించినది. అలా సంబంధించడమే కాకుండా ఆ కాలములో సత్యదేవుని ఎవరైతే ఎరుగుతున్నారో అది వారికి శ్రమల కాలం, కరువు కాలం, శ్రమల కాలం. ఆ కాలముందు వారు ప్రభులో ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుని ఆశీర్వాదాలు వారు పొందుతారు. కాబట్టి ధైర్యముగా ఉండాలి, విశ్వాసంతో ఉండాలి, పూర్వ భక్తులను జ్ఞాపం చేసుకోవాలి. అందరికంటే యేసు ప్రభువాని జ్ఞాపం చేసుకోవాలి. అపొస్తలుడైనటువంటి పౌలు కూడా, ఆయన్ను కూడా నీరో చక్రవర్తి ఆ గొడ్డలతో, గన్నగొడ్డలతో ఆయన తల తెగ నరికాడు. అది చరిత్ర.
అనగా ప్రభు కోసం తన ప్రాణం పెట్టారు. ప్రభు కోసం ప్రాణం పెట్టేవారు, ప్రభు కోసం హతసాక్షులయ్యేవారు ధన్యులు. కాబట్టి మరణం వరకు, అనగా మనం ఈ లోకంలో జీవించినంత కాలము ఒక విశ్వాసిగా, ఒక దైవజనుడిగా, దేవుని బిడ్డలుగా మనం నమ్మకముగా ఉండాలి. అలనాడు 1999వ సంవత్సరంలో జరిగినటువంటి విషయాన్ని మనం చూడగలం. అక్కడ ఆ గొప్ప దైవజనుడు ఆయనని ఆ కారులో కాల్చివేసినటువంటి విధానాన్ని, ఆర్ఎస్ఎస్ వారు కాల్చేసినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, నమ్మకముగా ఉన్నారు, నమ్మకముగా ఉన్నారు. నీవు నేను నమ్మకముగా ఉన్నావు ప్రభు కొరకు? నీవు నేను ప్రభు కోసం జీవించగలుగుతూ ఉన్నామా? జ్ఞాపకం చేసుకో. ఎంతోమంది మరణించారు. కొందరి గురించి మనకు తెలుసు, తెలియని వారు ఎంతోమంది ఉన్నారు ప్రభు కొరకు హతసాక్షులు. మణిపూర్లో ఎంతమంది హతసాక్షులు కాలేదు, జ్ఞాపకం చేసుకో. రాకడ కొరకు ధైర్యముగా ప్రాణాన్ని అర్పించే బిడ్డగా నువ్వు ఉండాలని నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు. ఈ చక్కటి వాక్య భాగాన్ని ప్రభువా మీరు మాకు అందించారు నైనా, అందుని బట్టి స్తోత్రం చెల్లిస్తూ మమ్మల్ని దీవించి బలపరిచి ఆశీర్వదించమని దేవా, మరణ వరకు నమ్మకం ఉన్నట్టు కృప చూపించండి. శిష్యులతో చెప్పారు నైనా, ధైర్యముగా ఉండండి, మరణ వరకు నమ్మకముగా ఉండండి మీరు చెప్పారు. ఆ రీతిగా భూమి మీద ఉన్న మేమునైనా నీ రాకడ పర్యంతరం వరకు నమ్మకం ఉన్నట్టు సహాయం చేయమని ఏసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. God bless you.